మేము మురుగునీటి సమస్యను ఎదుర్కొంటూ ఉన్నాము. దానివల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. 7.5 కోట్ల రూపాయలతోటి భూగర్భ డ్రైనేజీని మంజూరు చేయడం జరిగిందండి. పెదనందిపాడుకి డ్రిల్లింగ్ చేసేసి పనులు కూడా మొదలు పెట్టారు. కాంట్రాక్టర్ టెండర్ పిలవటం అయింది. కాంట్రాక్టర్ మెటీరియల్ కూడా పైపులు అంతా కూడా తెచ్చుకునేసి ఆయన పనులు మొదలు పెట్టారు. ఆ తర్వాత ప్రభుత్వం మారటంతో 25% లోపు పనులు పూర్తయ్యాయనే నెపంతో ఆ పనులను అక్కడ వరకు ఆపేశారు. తర్వాత కూడా మళ్ళా కొత్త టెండర్లు పిలవటం గానీ మళ్ళా మంజూరు చేయటం గానీ ఇంతవరకు జరగలేదు. జనవరి 1వ తేదీన 2022 ప్రత్తిపాడులో గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్ గారు ప్రత్తిపాడు వచ్చి పెదనందిపాడులో డ్రైనేజీలను పూర్తి చేస్తామని చెప్పారు. సంవత్సరంన్నర గడిచింది. 4 నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఇక చేస్తారని నమ్మకం లేదు.
గ్రామంలో ఇట్లా పగలగొట్టినందువలన రాకపోకలకు ఇబ్బంది జరగటం, మళ్ళీ ఎక్కడ నీరు అక్కడ ఆగిపోవటం, వాటి వలన దోమలు ఉధృతం అవటం, అనేక రకాలైన మురుగు వాసనతో గ్రామం నిండిపోయింది ఈరోజు.
7.5 కోట్లు శాంక్షన్ అయింది. వర్క్ మొదలు పెట్టారు. మొదలుపెట్టిన వర్క్ని వీళ్ళు క్యాన్సిల్ చేశారు. కొన్ని చోట్ల మా ఇళ్ల కాడ సిమెంట్ రోడ్డు బ్రేక్ చేశారు. ఆ బ్రేక్ అట్నే ఉంది. దానివల్ల ఇంకా రోడ్లు కూడా సిమెంట్ రోడ్డు వేసిన రోడ్డు కూడా పాడైపోతున్నాయి అండి. ఈ మురుగు ఎక్కడిదక్కడ నిలిచిపోతుంది కదా, దానివల్ల దోమలు, దానివల్ల ప్రజలు చాలా సఫర్ అవుతున్నారు.
గత ప్రభుత్వ హయాంలో.